అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొత్త లిస్టు విడుదల చేశామని, ఈ కొత్త లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత, అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా డబ్బులు కూడా రాబోతున్నాయి రైతులకు. ఆ వివరాలన్నీ కూడా నేను వీడియోలో అయితే మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూసి చూసి తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ, రైతు భరోసా కానీ, పీఎం కిసాన్ కానీ, పంట నష్టపరిహారం కానీ, ఇలా అనేక పథకాల సమాచారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఆ సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికంటే ముందుగా వేగంగా నేను మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. చాలామంది చూస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున రైతులకు డబ్బులు జమ చేస్తూ ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటేనే మీకు యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పి చూసుకోండి. మరి అర్హుల జాబితాతో పాటు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇలా చేసుకుని ఉండాలి. ఖచ్చితంగా ఇలా అయితే చేసుకుని ఉండాలి. మరి ఏ రైతులు ఇలా చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా చివరి వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఇక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున వారికి డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతలను పూర్తి చేసేసింది. మరి ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తుంది కాబట్టి ఆలోపు ప్రతి రైతుకు కూడా మనకు ఒక అవకాశం అయితే కల్పించింది. అంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రైతులు ఇప్పటికే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ డబ్బులను తీసుకున్న వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే పంతొమ్మిదో విడత డబ్బులు పడిన వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కంటిన్యూగా మనకు ఇరవై విడత డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. మరి పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి డబ్బులు అయితే రావు. మరి వారికి డబ్బులు రావాలంటే ఏం చేయాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఏ రైతులు అయితే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అందుకే పంతొమ్మిదో విడత డబ్బులు మీకైతే వచ్చిండవు, ఒకసారి మీరు గమనించాలి. ఈ పంతొమ్మిదో విడత డబ్బులు రాకపోవడానికి మెయిన్ కారణం అదేనమాట. మరి ఇక పంతొమ్మిదో విడత డబ్బులు కనుక వచ్చిండాయి అంటే మీకు ఇప్పుడు ఇరవై విడత డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి. ఇంకా మీరు ఎవరైనా సరే పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు సూచించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీరు నేరుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీ సేవా కేంద్రంలో ఈ పీఎం కిసాన్ పథకానికి మీరు రిజిస్టర్ చేసుకుని అంటే దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత తప్పకుండా మీరు మూడు పనులు అయితే తప్పనిసరిగా చేయాలి. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే ఈకేవైసీ అనేది మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మనం ఇంట్లో కూర్చొని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీరు అక్కడ క్లిక్ చేసి తెలుసుకోవచ్చు అనమాట వివరాలు, ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి. మరి అక్కడ ఈకేవైసీ అయిపోయింటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు. మరి ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా మీరు ఏం చేయాలంటే ఇక్కడ వివరాలన్నీ కూడా మీరు నమోదు ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మీరు ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే సబ్మిట్ చేస్తే కనుక మీకు ఈకేవైసీ పూర్తి అయిపోతుంది అనమాట. మరి ఇట్లా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది కాబట్టి ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మీకు మళ్ళీ కూడా డబ్బులు రావు కాబట్టి ఈకేవైసీ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చూసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లాకు లింక్ లేకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు ఏంటంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. మరి చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అనవసరంగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి ఇరవై తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సహాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎక్కడున్నా కూడా రైతులు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఇరవై తారీఖున మరి వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా క్లారిటీగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.